మార్నింగ్ అందరికీ. ఈ వాతావరణంలో నేను మా ఆయన కలిసేసి బుజ్జిగాడు ఫిష్ కొనడానికి అయితే వెళ్తున్నాం.
వద్దు.
ఏం నోహి తింటాడు, చాలా రోజులైంది ఎంత కానీ చికెను గుడ్లు చికెను గుడ్లు మటను కొనాలంటే కొద్దిగా డబ్బులు ఎక్కువ, కానీ మేము కొంచెం ఆగుతాము. ఫిష్ చాలా రోజులైంది తినాలనిపిస్తుంది, అందుగురించి మా ఆయనకి తెమ్మన్నాను. అందుగురించి దాంతోపాటు నేను కూడా వెళ్తున్నాను, మొత్తం ముగ్గురం కలిసి. వాతావరణం బాగుంది కదా, చల్లగా. అయితే ఫిష్ మార్కెట్కి అయితే వచ్చాము. అన్ని ఫ్రెష్ ఫ్రెష్గా ఉన్నాయి చేపలన్నీ. మా బుజ్జిగాడు చూడండి ఎలా చూస్తున్నాడు. నోహి చూడండి ఫ్రెష్గా ఉన్నాయి, కట్ చేస్తుంటే బ్లడ్ కారుతుంది. ఇది ఇటువైపు కూడా ఉన్నాయి, కానీ మేము ఇప్పుడు ఇక్కడే కొంటాం. అయితే వలుస్తున్నారు, అక్కడికి వెళ్ళి రొయ్యలు కూడా వలక్కర్లేదు. చూడండి ఈ ఫిష్ చూస్తే భయంకరంగా ఉంది. మొత్తం మా ఫ్యామిలీ మొత్తం ఉంటే కానీ ఇది కొనలేము. ఈసారి మాత్రం ఎప్పుడైనా ఈ ఫిష్ మాత్రం మేమైతే కొంటాం. మా ఆయన చూడండి ఎక్స్ప్రెషన్ ఎలాగుంది, ఎలా చూస్తున్నారు. రొయ్యలు ఎప్పుడు వచ్చేస్తారా, తీసి నిలిపేద్దాం అన్నట్టుగా ఉన్నారు. రొల్లడం అంటే కష్టం కదా. రొయ్యలు కొనేసి వచ్చాము. ఇంక రాగానే ఇప్పుడు గేమ్ అయితే స్టార్ట్ చేస్తున్నారు ఇద్దరు కలిసి. ఫస్ట్ పేపర్ చదువుతుంటారు మా ఆయన, కూర్చోనానే ఆడదాం ఇద్దరం ఆడదాం అంటున్నారు.
కూర్చుదా?
నుంచి ఆడుకుంటున్నారు.
చూడు
వావ్, ఏంటిది నాన్న?
ఇది
కుర్చీయా?
కాదు, ఇది చచ్చి.
బాగుంది బ్యాగ్ సంచి.
ఇది
సంచి సంచి అప్ అండ్ డౌన్ ఉన్నట్టుగా ఉంది. వా సూపర్ సూపర్, సంచి బాగుంది. ఇద్దరు వెళ్ళిపోండి మార్కెట్ కదా పట్టుకుంటూ.
మా ఆవిడ ఈరోజు మంచి మంచి వెరైటీలు వండుతుందట.
అవును, వెరైటీలు వండుతుంది మీ.
ఉదయం ఉదయం ఆరు గంటల నుంచి ఎదురు చూస్తున్నాం ఇద్దరం ఉన్నా. ఇప్పుడు వరకు అయితే టీ టీ వచ్చింది తప్పించి ఇంకేంటి రాలేదు.
ఇగో ఇప్పుడు మీకు ఇష్టమైన బియ్యం ఒక ఉప్మా చేస్తున్నాను.
ఆశగా ఎదురు చూస్తున్నాం.
మరి మీతో పాటు నేను వచ్చానా లేదా?
ఇది కాదు.
ఏం చేయాలి చెప్పైతే ఫస్ట్ నేను చెప్తా కదా.
ఏదో చేస్తారు, ఆకలేస్తుంది నాకు.
మరి ఇంకే, అందుగురించి మీకు టమాటా ఉప్మా చేస్తున్నాను.
మరి బాగాలేదు ఎక్కడ ఉందే.
ఇంకేవైతే ఇందులో పెట్టేసాను, స్టార్ట్ చేయలేదు ఇంకా. ఇప్పుడు బియ్యం ఒక ఉప్మా వండేసి తర్వాత నెక్స్ట్ పని అంతా స్టార్ట్ చేస్తాను. రెడీ అయిపోయింది. ఇంకా వాళ్ళిద్దరికైతే ఇస్తాను. నేను బుజ్జిగడికైతే తినిపిస్తున్నాను, మా ఆయనకు కూడా పెడతాను. బాగుందా? మీకు ఇష్టం కదా టమాటా ఉప్మా అంటే. దానికి ఎటు కావాలా? తీపావకే తింటారు కదా నువ్వు. మరి ఎటు తింటారు? పెరుగు పెరుగు తింటావా నువ్వు? నీకు ఇష్టం కదా? సరే జిగిషాకు వేసుకోండి జగ్గ అయితే తినేసారు. ఇప్పుడైతే నేను తింటున్నాను. ఇప్పుడే ఫ్రెష్ అప్ అయ్యాను. ఇదిగోండి ఉప్మా ఇంకా ఊరచలేదు, కళాయిలోనే ఉంది. ఇంకా ఊర్చేసి నాకు ఇష్టమైన మొక్కజొన్న గొంతులు కూర వేసుకుంటూ తినేస్తాను. ఇప్పుడు తినేసి ఎంత పని చేయాలంటే మామూలు కదా, బోల్డ్ పని ఉంది వంటగదిలో, మొత్తం ఫినిషింగ్ చేయాలి, చాలా ఉంది. ఇప్పుడు తినేస్తే కానీ ఎనర్జీ రాదు నాకు. ఫినిష్ చేసి మిగతా పని స్టార్ట్ చేయాలి. ఇటు పది అయింది. అన్నంకైతే పెట్టేసాను. ఇటు పక్క అయితే ఇటుపైతే గుడ్లు అయితే ఉడకబెడుతున్నాను. ఇంక ఇటు పక్క అయితే ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, ములంకాడ అంటే రొయ్యలు, గుడ్లు, ములంకాడ మంచి కర్రీ వండుతున్నాను. ఇటువైపు అయితే మా ఆయన అయితే రొయ్యలకైతే బొడ్లు చేస్తున్నారు. ఇదిగోండి చూడండి, ఇసుక లాంటిది అది.
గుడ్డు కాదు అగ్గు.
ఇదిగోండి
చూచు బుచ్చు
చూపెట్టాను.
చుక్కు చుక్కు చుక్కి సాస సాస కాదు.
ఏంటవి prans తింటావా నువ్వు? ఈ prans prans తింటావా నాన్న?
టమోటా టమోటా
టమోటాదా? కాదు రొయ్యలు.
టమోటా.
రొయ్యలని నీట్గా బొడ్లని తీస్తారు. నేనైతే మూడు సార్లు కడిగేసాను. పసుపు వేసి నీట్గా అయిపోయింది, క్లీన్ అయితే అయిపోయింది. తర్వాత ఆయిల్కి పెట్టాను. ఇది ఎలాగో కట్ చేస్తాను కాబట్టి హడావిడిగా ఏం లేదు, కడకక్క అదే కట్ చేసే పని కూడా లేదు. తడున్నట్టుగా ఉంది కొద్దిగా, అందుకని నీరు పేలుతుంది. ఇంక వన్ బై వన్ వేసేసుకోవడమే, ఇంకేం లేదు. మీరు రొయ్యలు గుడ్లు ములంకాడ ఎప్పుడైనా వండితే చిన్న కామెంట్ చేయండి. సగం ఉడికినప్పుడైతే ములంకాడ గుడ్లు అయితే వేసాను. కొంచెం కదుపుదాం, కొద్దిగా ఆగ కదుపుదామని ఆగాను. ఇలా మూత పెట్టేస్తున్నాను. ఇటు పక్క అయితే చారుకు పెడుతున్నాను. రైస్ అయితే అయిపోయింది, దించేసాను. వేడి వేడి అన్నం, వేడి వేడి చారు, వేడి వేడి కూర ఈ చల్లగాలిలో అయిపోయింది. మా ఆయనకి వడ్డించాను. కొద్దిగా చెప్తే నోరుతో కొద్దిగా ఆనందంగా ఉంటుంది నాకు.
అన్నిటికీ చెప్పడమేనా?
ఏం చెప్తే నేను ఫస్ట్ టైం వండాను కదా రొయ్యలు గుడ్లు ములంకాడ. నానా దా తిందిరా, మన సినిమా వేసారు మీ నాన్న చూద్దాం. భోజనాలు అయితే అందరూ కంప్లీట్ అయిపోయింది. మా ఆయన సూపర్గా ఉందా అన్నారు. ప్రతిదాన్ని చూసారు కదా, వీడియో తీస్తావా అవసరమా అని అన్నారు. అందుగురించి పడ తీయలేదు అంతగా, లైట్గా తీసాను అంతే. బుజ్జిగాడు మాత్రం తిన్నాడు. తర్వాత సూపర్ అంటే సూపర్గా ఉంది. అక్కడ తింటున్నప్పుడు మోచి మోతీచూరు లడ్డు తినాలనిపించింది నాకైతే. మా ఆయన తెమ్మన్నాను, కాసేపు సేరబడిన తర్వాత వెళ్తానమ్మా అన్నారు. ఓకే అన్నాను. సూపర్గా ఉంది. కూర కూడా కొంచెం ఉంది. మా ఆయన తింటానంటే ఉంచుతాం, లేదంటే కూర గిన్నెలో వేసి ఫ్రిడ్జ్లో పెడతాను అనుకోండి, బుధవారానికి సరిపోద్ది నాకైతే. బుధవారానికి మా ఆయనకి నాకు అయిపోద్ది కూర. ఇంకా అందరికీ బుజ్జిగాడు అయితే హాయిగా టీవీ చూస్తున్నాడు. ఆపేసానులేండి ఎంద క్లాస్ సాయం మధ్యాహ్నము, ఇప్పుడు చూస్తున్నాడు. వాతావరణం అయితే ఇంక వర్షం అయితే పడుతుంది, చినుకుల్లాగా పడుతుంది, ఆగుతుంది. మా ఆయన అయితే బండి ఒగ్గేసి బయటకైతే వెళ్ళారు. అలాగా ఇల్లు క్లీనింగ్ అయిపోయింది, తుడిచేసాను. ఇంకా బట్టలు మడత పెట్టుకోవాలి, ఒక పని అయిపోద్ది మడత పెట్టుకుంటే. అందరికీ ఇది తెలుసు ఏమో కూడా, చేపలది శన అండి. ఒక అతనేమో చేపలు కట్ చేస్తే శన వచ్చేసింది. నేనేం చేశాను, నాకు శన కావాలండి అన్నాను. అందుగురించి వెంటనే అయితే వాళ్ళు ఇచ్చేసారు, చాలా హ్యాపీ. ఇప్పుడు ఏంటంటే నీట్గా కడిగేసి ఉప్పు పసుపు వేసి ఉంచేసి బుధవారం వండుకుందామని ఉంచేసి ఇప్పుడు నీట్గా కడుక్కుంటున్నాను నేను. రాసేసి కొంచెం వేపుకుంటున్నాను, ఉప్పు కారం పసుపు వేసి ఆయిల్ బాగా వేయాలి దీనికి. బాగా ఉడుకుతుంది చూసారా, ఇది నెమ్మది ఉడికించాలి సిమ్లోనే.
ఇది బాగా వేగిన తర్వాత తినాలి, సూపర్గా ఉంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఇప్పుడే ఆర్డర్ అయితే పెట్టాను. చాలా రోజులు అయిపోయింది. నోహి ఏమో స్విగ్గీలో చూశాడు, కావాలి కావాలి అన్నాడు, అందుకోసం అని చెప్పేసి బటర్ నాన్ విత్ పన్నీర్. చేతి నవ్య ఏ చూడనవ్వు ఇట్లే కనబడినవ్వు.
సారీ,
మనిషి ముఖంలో అయితే ఆనందం కనబడుతుంది. ఇలాంటివి చూసినప్పుడల్లా ఆనందం వస్తుంది. చిక్లీ పన్నీర్ ఏదంట కర్రీ,
ఏం పన్నీరు ఏదో వెరైటీగా ఉంది, ఏంటిది?
చిక్లీ పన్నీర్ ఏదో చూశాను, రాజస్థానీ స్పెషల్, సూపర్గా ఉంటుంది టేస్ట్.
సూపరు. అగో అక్కడ చూడండి, పేరు చూడండి, సూపర్ అంటే సూపర్.
ఇది కూడా నాకేమో మిగిలిపోయిన అన్నమును ఎన్వి కూర ఇచ్చింది, రొయ్యలు.
రొయ్యలు
రాత్రిపూట నవ్య తింది, అందుకోసమనే. మరి ఏం చేస్తాం, వీళ్ళ కోసం ఇది ఆర్డర్ పెట్టి నేను అది తినేస్తాను.
అమ్మ చాలు.
తిను.